Manchu ఫ్యామిలీలో కొన్ని రోజుల క్రితం చెలరేగిన దుమారం సోషల్ మీడియా అంతటా సెన్సేషన్ క్రియేట్ చేసింది. చిన్నగా మొదలైన ఈ ఫ్యామిలీ గొడవ మీడియా ముందుకు వచ్చింది. మోహన్ బాబుతో సహా ఈ కుటుంబంలో అందరూ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ కొన్నాళ్ల పాటు సామాజిక మాధ్యమాల్లో రచ్చ చేశారు. ఆ తర్వాత గొడవలు కాస్త సర్దుకున్నాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు మళ్ళీ మంచు ఫ్యామిలీ వివాదం తెరపైకి రాలేదు. ఇంతలోనే మంచు ఫ్యామిలీ అంతా ఒకే చోట కలుస్తున్నారని తెలిసి పోలీసులు అలర్ట్ అయ్యారు. మళ్ళీ పబ్లిక్ గా వీరు ఎలాంటి ఇబ్బంది క్రియేట్ చేయకూడదనే ఉద్దేశంతో పోలీసులు మంచు ఫ్యామిలీ రీయూనియన్ కు సిద్ధంగా ఉన్నారు. మోహన్ బాబు కుటుంబానికి పలు వ్యాపారాలు ఉన్నాయి. అందులో మోహన్ బాబు యూనివర్సిటీ కూడా ఒకటి. ఇప్పటికే మోహన్ బాబు యూనివర్సిటీ విషయంలో కూడా అన్నదమ్ములు అయిన విష్ణు, మనోజ్ల మధ్య వివాదాలు జరిగాయని పలుమార్లు బయటకొచ్చింది. ఇప్పుడు అదే యూనివర్సిటీలో చాలా కాలం తర్వాత ఈ కుటుంబం కలవనుంది. మామూలుగా ప్రతి సంవత్సరం సంక్రాంతికి తనకు చెందిన స్కూల్స్, కాలేజీలో వేడుకలు నిర్వహిస్తారు మోహన్ బాబు. ఆ వేడుకలకు తాను కూడా స్వయంగా హాజరవుతారు. ఈసారి కూడా సంక్రాంతి వేడుకలను తానే దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇక మోహన్ బాబు యూనివర్సిటీలో జరగనున్న సంక్రాంతి వేడుకల్లో manchu manoj కూడా పాల్గొననున్నాడని సమాచారం. రంగంపేటలో జరగనున్న జల్లికట్టులో manchu manoj పాల్గొననున్నాడని సమాచారం. ఆపై మోహన్ బాబు యూనివర్సిటీ కూడా తను రానున్నాడని తెలుస్తోంది. ఇప్పటికే మోహన్ బాబు యూనివర్సిటీలో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం కోసం మోహన్ బాబు, manchu vishnu అక్కడే ఉన్నారు. ఇక manchu manoj కూడా ఇప్పుడు అక్కడికే పయనమయ్యారు. రంగంపేట, నారావారిపల్లి, మోహన్ బాబు యూనివర్సిటీలను చుట్టేయాలని మనోజ్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. మోహన్ బాబు కుటుంబానికి పలు వ్యాపారాలు ఉన్నాయి. అందులో మోహన్ బాబు యూనివర్సిటీ కూడా ఒకటి. ఇప్పటికే మోహన్ బాబు యూనివర్సిటీ విషయంలో కూడా అన్నదమ్ములు అయిన విష్ణు, మనోజ్ల మధ్య వివాదాలు జరిగాయని పలుమార్లు బయటకొచ్చింది. ఇప్పుడు అదే యూనివర్సిటీలో చాలా కాలం తర్వాత ఈ కుటుంబం కలవనుంది. మామూలుగా ప్రతి సంవత్సరం సంక్రాంతికి తనకు చెందిన స్కూల్స్, కాలేజీలో వేడుకలు నిర్వహిస్తారు మోహన్ బాబు. ఆ వేడుకలకు తాను కూడా స్వయంగా హాజరవుతారు. ఈసారి కూడా సంక్రాంతి వేడుకలను తానే దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇక మోహన్ బాబు యూనివర్సిటీలో జరగనున్న సంక్రాంతి వేడుకల్లో manchu manoj కూడా పాల్గొననున్నాడని సమాచారం. రంగంపేటలో జరగనున్న జల్లికట్టులో manchu manoj పాల్గొననున్నాడని సమాచారం. ఆపై మోహన్ బాబు యూనివర్సిటీ కూడా తను రానున్నాడని తెలుస్తోంది. ఇప్పటికే మోహన్ బాబు యూనివర్సిటీలో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం కోసం మోహన్ బాబు, manchu vishnu అక్కడే ఉన్నారు. ఇక manchu manoj కూడా ఇప్పుడు అక్కడికే పయనమయ్యారు. రంగంపేట, నారావారిపల్లి, మోహన్ బాబు యూనివర్సిటీలను చుట్టేయాలని మనోజ్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇక మోహన్ బాబు, manchu vishnu ఉన్న చోటికి manchu manoj కూడా వస్తే ఖచ్చితంగా ఏదో ఒక గొడవ జరుగుతుందనే ఉద్దేశంతో పోలీసులు అలర్ట్ అయ్యారు.